ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నీవే ప్రభుడవు అని కీర్తన 16వ అధ్యాయంలో భక్తుడు ప్రభువుని కనపరుస్తూ ఉన్నాడు. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము ఏదియూ లేదు. రాజుకి క్షేమము లేదు అని దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఆయనకు రౌతులు ఎన్నో గొప్ప గొప్ప ఆ యుద్ధ సామాగ్రి, కోటలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా క్షేమము లేదు అని విలపిస్తూ నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. అనగా దేవుని ఎంతగా తాను ప్రభువే తన యొక్క గొప్ప బలము, క్షేమము, ఆధారము, కొండ కోట అయి ఉన్నాడు అని ప్రభువుని తను అంతగా హృదయంలో హత్తుకొని ఉన్నాడు. O my soul, thou hast said unto the Lord, thou art my Lord, thou art my Lord, my goodness extendeth not to thee. నేనీలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ప్రభువుకు భూమి మీద ఉన్న భక్తులు అంటే నాకు కేవలం ఇష్టులు అని అంటున్నాడు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను హృదయపూర్వకముగా స్తుతించుచు ఘనపరచుచు ఉంటే నీవు ఆయనకు ఇష్టుడివే. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. But to the saints that are in the earth and to the excellent, in whom is all my delight. The Lord's delight is in the saints of the earth. ఎంత బాగుందండి. ఆయన ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యము కానీ ధనము, గొప్ప గొప్ప ఐశ్వర్య ఆస్తులు అంతస్తులు కోరుకునుట లేదు కానీ, జ్ఞానులను కోరుకునట్లేదు కానీ, ఆయన కోరుకునేది ఆయన భక్తులే, భూమి మీద నివసించుచున్నవారే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచూ ఉన్నావు. దేవుని యొక్క స్వాస్థ్యము ఆయన బిడ్డలే, ఆయన రక్తధారలు కడగబడిన వారే ఆయన స్వాస్థ్యము. ఆయన ఈ లోకంలో దేన్ని కోరుకోలేదు, కానీ నిన్నే కోరుకున్నాడు. నీవే ఐశ్వర్యముగా స్వాస్థ్యముగా ఎంచుకున్నాడు. ఎంత బాగుందండి. హల్లెలూయా. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, నాకు పాలు ప్రాప్తించెను మనోహర స్థలములలో. ఆ ప్రభువు ఆయనకు, దావీదు మహారాజుకు పాలు ప్రాప్తింప చేసి ఉన్నాడు. The lines are fallen unto me in pleasant places. I have a goodly heritage. ఈ యొక్క మనోహర స్థలమేది? దేవుని యొక్క సన్నిధి ఉండే స్థలము, దేవుని యొక్క ప్రసన్నత ఉండే స్థలము, అదే సమాజ మందిరము. అక్కడ దేవుడు మనోహరమైన స్థలముగా తన బిడ్డల్ని కలుసుకున్నట్టుకు ఇష్టపడుతూ ఉన్నాడు. అటువంటి స్థలములో నిన్ను కలుసుకున్నట్టుకు నాకు పాలు ప్రాప్తించెను అంటున్నాడు. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. హల్లెలూయా. The lines are fallen unto me in pleasant places. I have a goodly heritage. అందువల్ల సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. సదాకాలము, ఎల్లవేళలా ఎల్లవేళలా నా గురి, నా యొక్క దారి, నా యొక్క నిర్ణయము, నా యొక్క గమ్యస్థానము నీ వద్దనే, నిన్ను చేరుకోవడమే. యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు. హల్లెలూయా. అందువలన నా హృదయం సంతోషించుచూ ఉన్నది, నా ఆత్మ హర్షించుచూ ఉన్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచూ ఉన్నది. హల్లెలూయా. నీ శరీరమునకు, నీ కుటుంబమునకు నీకు క్షేమము సురక్షితము కావాలి అనంటే ప్రభు యందు నువ్వు ఆనందించు. నా హృదయము సంతోషించుచు ఉన్నది దేవుని యందు, నా ఆత్మ హర్షించుచూ ఉన్నది దేవునిలో. అప్పుడు నీకు నెమ్మది, నీ కుటుంబానికి నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా.
మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. ఇది ఎంతటి అనుగ్రహము! ఈ అనుగ్రహమును పొందుకొనుటకు వేగిరపడి సమాజ మందిరమునకు రమ్ము. ప్రభు దర్శిస్తాడు. ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమేన్.